ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? holi panduga రంగుల పండుగ, ఆనంద ఉత్సవాలతో జరుపుకునే పండుగ. మరి నాలుగు రాసుల వారికి ఈ holi panduga నుంచి జీవితం రంగులమయంగా మారనున్నది. మరి ఆ రాసులు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ holi panduga నుంచి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ అధికముగా శ్రమించి అనేక బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకునే సమయం ఆసన్నమైనది ఈ హోలీ నుండి. వీళ్ళు బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూర ప్రాంతాలకు వెళతారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా ఎదురయ్యి ఉంటాయి. ఇప్పటి వరకు భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే వీళ్లకు అర్థమయ్యే సూచనలు ఎక్కువగా కనిపించి ఉంటాయి. అలాగే స్నేహితులు కూడా వీళ్ళని దరిచేరనీయకుండా దూరంగా పెట్టి ఉంటారు. అలా వీళ్ళు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని ఉంటారు ఇప్పటి వరకు. కానీ ఈ హోలీ నుంచి వీళ్ళకి మేలు చేయాలని ఎవరైతే వద్దనుకొని వీరిని దూరం పెట్టాలని అనుకున్నారో వారందరూ కూడా మేలు చేయాలని అలా ఎదురు చూసే బంధువులు కానీ స్నేహితులు కానీ ఉంటారు. ఇక నుంచి వీళ్ళ బంధువర్గంలో వీళ్ళకి రావాల్సిన ఆస్తులు కూడా దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే భార్య వైపు బంధువులు కూడా ఇప్పటి వరకు పెత్తనం సాగించి ఉంటారు. అది చాలు ఇక నుంచి అనేటట్టుగా మేషరాశి వారి మరి జాతకం మారబోతుంది ఈ హోలీ నుంచి. అనేక కారణాల కారణంగా వాళ్ళని చాలా దూరంగా పెట్టిన వాళ్ళు ఇప్పుడు మేషరాశి వారి అవసరపడి వారే వీళ్ళకి దగ్గరికి వచ్చి క్షమాపణలు చెప్పుకునే సమయం ఆసన్నమైనది. కాబట్టి వీళ్ళు ఇక నుంచి సంతోషకరమైన, ఆనందకరమైన, ఐశ్వర్యవంతమైన జీవితాన్ని గడపబోతున్నారు ఈ హోలీ నుండి. అలాగే మరొక రాశిగా చూస్తే తులారాశి. తులారాశి వారు జీవితాన్ని చాలా పోటీగా తీసుకునే తత్వం కలిగిన వారు. వీళ్లకు జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కృంగిపోక ఉపాయాలతో లక్ష్య సాధన కొరకు కృషి చేసి ముందుకు సాగే తత్వం కలిగిన వాళ్ళు. తమ ఆలోచన బయటకు చెప్పరు.
ఇతరుల ఆలోచనలకు, చెడు ఆలోచనలకు, కుయుక్తులకు అస్సలు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పు కలిగి ఉండే మేధావులుగా గుర్తింపు పొందినవారు. వీళ్ల స్థానం అత్యున్నత స్థానంలో ఇక ఉండబోతుంది. అటువంటి స్థానంలో వీళ్ళు అధిరోహిస్తారు. వీళ్లకు ప్రజాకర్షణ అధికంగా ఉండే సమయం ఆసన్నమైనది. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో వీళ్ళు రాణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీళ్ళు అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని త్వరగా తెలుసుకునే స్వభావం కలిగిన వాళ్ళు. కళలు, సాహిత్యము, రాజకీయ రంగాల్లో రాణించే మంచి తత్వం కలిగిన వాళ్ళు. ఇక నుంచి జీవితంలో అనేక సుఖాలు అనుభవించే సమయము ఆసన్నమైనదని చెప్పవచ్చు. వీళ్ళు తరతరాలుగా ఆదర్శవంతులుగా నిలిచే సమయం ఇది. ఇక మరొక రాశిగా చూస్తే makara rasi. makara rasi కాలపురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభము అవుతుంది. ఇక నుంచి ఈ రాశి వారికి జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపార అనుభవాన్ని స్వంతం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంతకుముందు మోసం చేసిన వారు ఇతరులు ఇక మీకు మోసం చేయరు. అటువంటి తలంపు కూడా వారికి రాదు. అలాగే బంధువులు మిమ్మల్ని, ఎవరైతే మీకు బంధుప్రీతి ఎక్కువ కానీ వాళ్లే మిమ్మల్ని దూరం పెట్టారు, ఇప్పుడు వాళ్లే మీతో ప్రేమగా అనురాగంతో మసులుకోవడానికి ముందుకు వస్తున్నారు. ఆ సమయం ఆసన్నమైనదని చెప్పవచ్చు. అయితే మీలో ఒక బలహీనత ఉంది. పక్క వాళ్ళ మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకునే మనస్తత్వం మీది. కాబట్టి ఇక నుంచి అటువంటి ఆలోచనలు కాకుండా ఆ తప్పులేంటో ఒప్పులేంటో తెలుసుకొని వాటి ద్వారా మీరు పొరపాట్లు చేయకుండా ఇక నుంచి మంచి ఆలోచనతో మీరు ముందుకు వెళతారు. ఇక నుంచి అటువంటి మనస్తత్వం మీలో రాబోతుంది. అలాగే ద్వేషించే వారిని ప్రేమించే వారిని సమానంగా చూస్తారు. కాబట్టి ఇటువంటి దెబ్బలు మీకు జీవితంలో తగులుతూ ఉంటాయి. ఇక నుంచి మీరు కొంచెం ఓర్పు కలిగి నేర్పు కలిగి ఉంటే తప్పకుండా ఈ holi panduga నుంచి మీకు ఆ కష్టాల నుంచి, దుఃఖాల నుంచి మీరు ధన సంపాదన ధ్యేయంగా జీవించేవారుగా ఉండబోతున్నారు. ఇక మరొక రాశిగా చూస్తే meena rasi. meena rasi లో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపము త్వరగా రాదు, వచ్చినా కూడా అది చాలా విపరీతంగా ఉండే లక్షణంగా ఉంటారు. కానీ మీరు అందరినీ ఆదరించి అండగా నిలిచే మనస్తత్వం కలిగి ఉంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. ఎక్కువగా నీళ్లు తాగే మనస్తత్వం మీరు. అయితే ఇది meena rasi వారి గుణగణాలుగా ఉన్నాయి. కానీ ఇక నుంచి మీకు వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి మీకు అందుబాటులోకి రాబోతున్నాయి. వాటిని మీరు వృద్ధి చేస్తారు. ఇక బంధువర్గమే మిమ్మల్ని మోసం చేసేవారు ఉంటారు. అయినా కూడా వాళ్లే మళ్ళా మిమ్మల్ని దగ్గర తీసుకొని మీకు రావాల్సినవి మీకు అప్పగించి క్షమాపణ చెప్పే సమయం ఆసన్నమైనదని చెప్పవచ్చు. అలాగే మీకు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం కూడా తోడై ఉంటుంది. కాబట్టి ఆస్తులు, ధనం సంపాదిస్తారు మీరు. మీ ఆలోచనలన్నీ ఇక నుంచి మంచి ఆశయం కొరకు, మంచి వారి సాంగత్యం కొరకు ఎదురు చూసే మంచి గుణగణాలు మీకున్నాయి. కాబట్టి ఇక నుండి అంటే ఈ holi panduga నుంచి మీ జాతకంలో, మీ జాతక చక్రంలో మార్పులు కనిపించబోతున్నాయి. కాబట్టి ఈ నాలుగు రాశుల వాళ్ళు దానికోసం ఎదురు చూడండి. అందరికీ holi panduga శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.